జై శ్రీమన్నారాయణ. రెండవ రోజు పాశురం, తిరుప్పావై రెండవ రోజు పాశురం గురించి తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. తిరుప్పావై రెండవ రోజు పాశురం యొక్క భావం గురించి తెలుసుకోబోతున్నాం. భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవంతులారా, మనం చేయబోయే వ్రతానికి ముఖ్యంగా ఆచరించవలసిన కృత్యముల వినుడు. శ్రీమన్నారాయణుని పాదారవిందాలకు కీర్తిస్తాము. అతనితో కలిగిన విశ్లేష సమయాన ఇతరులమైన ఎట్టి భోగ్య విషయాలను తలచము, పాలను త్రాగము, కన్నుల కాటుక నుంచము, నేతిని భుజింపము, సిగలో పూలను దాల్చము. అనగా శాస్త్ర విరుద్ధములైన ఎట్టి పనులను చేయము, ఒకరిపై చాడీలను చెప్పము, సత్పత్ర దానము చేతుము, సన్యాసులకును బ్రహ్మచారులను సత్పత్రదానము చేతుము. ఇంకను ఉజ్జీవిందు మార్గములేవైనా ఉన్న వాని నెరిగి సంతోషముతో నాచరించుతుము. ఇట్లు ఈ ధనుర్మాస కాలాంతము కొనసాగింతుము. ఇదియే మన వ్రతము. జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much. జై శ్రీమన్నారాయణ.